ఈరోజు ఈ మెడికల్ కాలేజీ కోసం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈరోజు చేస్తున్నదేంటి, వైసీపీ ప్రభుత్వం చేసిందేంటి అని బాపట్ల మెడికల్ కాలేజీ సందర్శించడానికి జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ తరపున మేమందరం ఇక్కడికి వచ్చాం. కోనా ప్రభాకర్ రావు గారు తనయుడు, గత ప్రభుత్వంలో ఈ ప్రాంత ఎమ్మెల్యేగా పనిచేసిన కోనా రఘుపతి గారు, గౌరవనీయులు డిప్యూటీ స్పీకర్, జిల్లా నేనే తెచ్చానంటారు, సంతోషం. మెడికల్ కాలేజీ నేనే తెచ్చాను అంటారు, సంతోషం. జిల్లా ఒక పార్లమెంటుకి ఒకటి, అది ఒక పాలసీ పరంగా అక్కడున్న భారతీయ జనతా పార్టీ పార్లమెంటుకి ఒక జిల్లా చేసిందనే విషయం ప్రజలందరికీ తెలుసు. అది ఈ ప్రభుత్వం అవలంబించారు. ఏ ప్రభుత్వం? గత వైసీపీ ప్రభుత్వం. అలాగే మెడికల్ కాలేజీల విషయానికి వస్తే బాపట్ల మెడికల్ కాలేజీ స్థాపించాలి, మనకి మెడికల్ కాలేజీ అవసరం ఉంది అని అంటంలో వైసీపీ శ్రేణులు కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, జనసేన శ్రేణులు కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, యావత్ బాపట్ల ప్రజలందరూ కూడా మెడికల్ కాలేజీ బాపట్ల రావటానికి ఇష్టమే. ఇది అందరూ అండర్లైన్ చేసుకోవాల్సిందే. కానీ అంగరంగ వైభవంగా ఎన్నో ప్రగల్భాలతో, వైసీపీ జెండాలతో, వైసీపీ తోరణాలతో ఆ రోజు మెడికల్ కాలేజీ శంకుస్థాపన జరిగిందా లేదా? అదే రోజు 31/5/2021 మే నెల ఆఖరి రోజున 2025లో శంకుస్థాపన జరిగితే, ఇక్కడి నుంచి 3 సంవత్సరాల్లో మెడికల్ కాలేజీ పూర్తి చేస్తాం, 2024లో 100 మంది సీట్లతో ఇక్కడ ఎంబీబీఎస్ సీట్లు అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది, అడ్మిట్ అవుతారు విద్యార్థులని ప్రగల్భాలు పలికారా లేదా? పలికితే పలికామని చెప్పండి, లేదంటే లేదు. ఆ రికార్డెడ్గా ఆ మాటలన్నీ మా దగ్గర ఉన్నాయి. సరే, వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, దీనికి ఎంత శాంక్షన్ అయింది? అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము వచ్చి 15 నెలలు, మీరు 2024 సుమారుగా మార్చి నెల దాకా మీ ప్రభుత్వమే ఉంది. 2024 అడ్మిషన్లు ఎందుకు చేయలా మీ ప్రభుత్వంలో? మెడికల్ కాలేజీ ఆపితే ఊరుకోం, మెడికల్ కాలేజ్ చలో మెడికల్ కాలేజీ. ఇక్కడికొచ్చి మెడికల్ కాలేజీ మీరు వదిలేసిన వీటన్నిటికీ జెండాలు కట్టి అదేదో మీ సొంతంలాగా మీరు పూర్తి చేయలా, మీరు బిగిన్ చేశారు. కానీ ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పూర్తి చేస్తున్నదని నేను గర్వంగా చెబుతున్నా. ఇంకో విషయం, 22/3 అడ్మిషన్ శాంక్షన్ వచ్చింది. శంకుస్థాపన వచ్చి 31/5/2021 చేశారు. నాబార్డు రుణం వచ్చేసి 10వ నెల 2022లో శాంక్షన్ అయింది. నాబార్డు రుణం ఎంత శాంక్షన్ అయిందయ్యా? 505 కోట్లు. ఫస్ట్ ఫేసు, రెండో ఫేస్ అని 2 ఫేసులు పెట్టారు. 297 కోట్లు ఫస్ట్ ఫేస్లో శాంక్షన్ చేశారు. ఆ ఫస్ట్ ఫేస్లో శాంక్షన్ అయిన దాటికి లోన్ కూడా శాంక్షన్ చేశారు 252 కోట్లు నాబార్డు నుంచి. కేజీకి 252 కోట్లు లోన్ కూడా శాంక్షన్ చేశారు. వాళ్ళ వర్క్ దానికి కారణాలు ఏంటి? 65 కోట్లు ఇప్పుడు ఉన్నాయి పనులన్నీ కలిపి 65 కోట్లు వర్క్ మెగా ఇంజనీరింగ్ కంపెనీ పూర్తి చేసింది.
అందులో మీరు 20 కోట్లు ఎందుకు చెల్లించారు? కాంట్రాక్టులు వర్కులు చేస్తే డబ్బులు అయిపోతే వర్క్ ఎవడన్నా కాంట్రాక్టర్లు చేస్తారా? చేయరు. ఇంకా 45 కోట్లు చెల్లించకపోతే వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు? అది మీరు మీకేసుకోవాల్సిన ప్రశ్న. కానీ నేనేస్తున్నా ఈరోజు గవర్నమెంట్కి. ఏ గవర్నమెంట్కి? మా గవర్నమెంట్ కాదండోయ్, వైసీపీ ప్రభుత్వంలో గడిచిన మీ గవర్నమెంట్కి నేను ప్రశ్నిస్తున్నా. అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని 65 కోట్లు ఏమైపోయినాయి? అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు బటన్ నొక్కారా ఆ డబ్బులతో? సరే, నొక్కితే నొక్కుంటారేమో. కంప్లీట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు? 1/8/2025. ప్రజలు పాపం పెద్ద మనసు చేసుకుని, బాబో ఈ ప్రభుత్వం మాకొద్దు అని 164 సీట్లతో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిన ఘనత ప్రజలది. పూర్తి చేసే అవకాశం మీకివ్వలా, మాకిచ్చింది, ప్రజలు మాకిచ్చారు. కానీ మీ టైంలో మీరేమన్నా పీకారా? మీరేమన్నా చేశారా? 3 ఏళ్లలో మీరు పునాదుల్లో ఆపేసిన దీన్ని ఏ మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చి చలో మెడికల్ కాలేజీని, నర్సింగ్ కాలేజీని బాపట్ల నుంచి వెళ్ళిపోతే మేము దేనికైనా సిద్ధమవుతాం. మీరున్న టైంలో మీరు దేనికి సిద్ధమయ్యారు? సిద్ధం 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 అంటారు. అసలు దేనికి సిద్ధమయ్యారు మీరు? మీకు తెలిసిందేంటి? సిద్ధం. దేనికి సిద్ధమయ్యారు? మెడికల్ కాలేజీ ఇన్ టైంలో పూర్తి చేయకుండా ఈ డబ్బుల్ని వేరే వేరే అకౌంట్లకి మళ్లించడానికి మీరు సిద్ధమయ్యారు. ఎందుకంటే సిద్ధం మీ పదం కదా, సిద్ధమయ్యారు. అది సంతోషిద్దాం కాసేపు. కానీ మా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. పీపీపీ పద్ధతి అంటే ప్రైవేటు ప్రభుత్వం పార్ట్నర్షిప్తో ముందుకెళ్ళేదే పీపీపీ విధానం. పరం చేయొద్దు అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ప్రైవేటు పరం చేస్తున్నామని మేము చెప్పామా? ప్రైవేటు ప్రభుత్వ పరం చేస్తున్నామని మేము చెప్పామా? ప్రైవేటు పరమని మేము చెప్పలేదు, ప్రభుత్వ పరమని చెప్పాల. వీళ్ళిద్దరూ కలిసి డే బై డే మెయింటెనెన్స్ వీళ్ళు ఉంటుంది. పేదల కోసం 70 సీట్లు ప్రభుత్వం తరఫున రేపు ఇవ్వబోతున్నాం. కనుమ 30% సీట్లు కన్వీనర్ కోటాలో ఇవ్వబోతున్నాం. ప్రభుత్వమే కాకుండా ప్రైవేటర్స్ను కూడా కలిపి మెడికల్ కాలేజీ ఒక అద్భుతంగా తీర్చిదిద్దటానికి మీలాగా మేము ఫేజ్ 1 అని ఫేజ్ 2 అని రెండు రకాలు పెట్టుకున్నామండి. మదనపల్లి, సహా 4 కాలేజీలు ఫేజ్ 1లో పూర్తి చేస్తున్నాం. దానికి గజెట్ ఇచ్చారు, కాంట్రాక్టర్లను పిలిచారు. క్యాబినెట్ మీటింగ్లో ఓకే అయిపోయింది. నేను నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసా. హెల్త్ మినిస్టరు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన హెల్త్ మినిస్టరు సత్యకుమార్ యాదవ్ గారిని కలిసా. ఈ కార్యక్రమాన్ని బాపట్ల మెడికల్ కాలేజీని త్వరగతిన పూర్తి చేయాలి అని మన ప్రజలందరి తరఫున 1కి 2 సార్లు కలిసి మాట్లాడా. ఇంకో విషయం తెలియజేస్తున్నా, బాపట్ల కాలేజీ మేము కడతాం మేము కడతామని ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్నారు పీపీపీ పద్ధతిలో. సెకండ్ ఫేజ్లో బాపట్ల మెడికల్ కాలేజీ కూడా కడుతున్నారు అంటానికి 0.1% కూడా సందేహం లేదు అని తెలియజేస్తున్నా. ఇంకో విషయం తెలియజేస్తున్నా, ఇక్కడ మెడికల్ కాలేజీ రాబోయే రోజుల్లో మేము ముందుకు తీసుకెళ్ళకపోతే ఇక్కడ ప్రజల మనసులో మేము ఎన్నుకున్న ప్రజాప్రతినిధిగా ఈ మెడికల్ కాలేజీ విషయంలో ప్రజల మనసులో మేము గెలవలేకపోతే, అంతేకాదు కంప్లీటు చేస్తానన్న మీరు చేయలా, రన్నింగ్లో చేయాల్సిన పనులు 3 ఏళ్ళు ఇక్కడ స్టీల్ అమ్ముకునేవాడు స్టీల్ అమ్ముకున్నాడు, ఇసుక అమ్ముకునేవాడు ఇసుక అమ్ముకున్నాడు. అక్రమాలు నిలయంగా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని మీరు మార్చారు. ఎవరన్నారు మెడికల్ కాలేజీ రారని? మీకు మీరే స్క్రిప్ట్ రాసుకున్నారా? మీకు మీరే ఊహించుకుంటున్నారా? మీరు 3 ఏళ్ళు ఏం పీకారు? రఘుపతి గారు మిమ్మల్ని స్ట్రైట్గా క్వశ్చన్ చేస్తున్నా. 3 సంవత్సరాలు ఆర్భాటంగా అంగరంగ వైభవంగా చేసిన మెడికల్ కాలేజీ 3 ఏళ్ళ పూర్తి చేస్తానని మీరేం పీకారు? స్ట్రైట్గా అడుగుతున్నా, మీరేం పీకారు? మీరేం పీకలా. కానీ మీరు మాత్రం ఖాళీగా ఉన్నానని ఇంట్లో జనాలు నలుగురు తీసుకొచ్చి ఇక్కడున్న స్తంభాలకి మీరు కట్టి వదిలేసిన మెడికల్ కాలేజీలో ఉన్న పునాదులకి జెండాలు కట్టి వెళ్తున్నారు. ఎందుకు? ఇదేదో మా సొంతం అని. ఇది మీ సొంతం కాదు, తెలుగుదేశం పార్టీ కూటమి సొంతం కాదండి. మిమ్మల్ని నడిపించిన, మనల్ని నడిపించిన, మీతో ఉన్న మాతో ఉన్న ప్రజలు. అందుకే మేము ఎప్పుడు అంటాం ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని. ఆ విషయం మీకు గుర్తుందో తెలవదు, తెలిసిందో తెలవదో తెలవదు, మీరు ఎందుకు చలో మెడికల్ కాలేజీ అని పిలిపిస్తారో తెలవదు. 4 రోజులకు ఒకసారి ఇక్కడికి వచ్చి గబక్కనే ఫ్లాష్ లైట్లో వెలిగి వాట్సాప్ మీడియాలో బయటకు వదులుకుంటా ఎప్పటికప్పుడు మీ ఫోటో ఎందుకు చూపించుకుంటున్నారో తెలియదు. ఫోటోలు చూపిస్తే ఓట్లు పడవండి రఘుపతి గారు, పనిచేస్తే ఓట్లు పడతాయి. రోడ్ల మీద ఫ్లెక్సీలు పడితే ఓట్లు పడవు రఘుపతి గారు, పనిచేస్తే ఓట్లు పడతాయి. ప్రజల మనసులను గెలవాలా, కష్టపడి పనిచేయాల. మీరేం చేశారు, మేమేం చేస్తున్నాం అని ప్రజలు నిర్ణయించాల. అనవసరమైన రాద్ధాంతాలు, అవసరం ఉన్నా లేకపోయినా వచ్చి మెడికల్ కాలేజీ చుట్టూ వచ్చి తిరిగి వెళ్ళి రాత్రులకి ఇక్కడ ఇనుములు ఐరన్లు ఖాళీ చేసే.